గోకులం జ్యువెలర్స్ ఇరవై వేలకు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి ఐదు వేల ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
నమస్తే, welcome back to iDream Media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. ఆయుర్వేద వైద్యాన్ని అందరికీ అందించాలనే ప్రయత్నం ఇది. అయితే ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. నైన్ జనరేషన్స్ని కూడా ఆయుర్వేద వైద్యంలో తమకంటూ ఒక ప్రత్యేక చరిత్రను సృష్టించుకున్న ఎస్కే రసూల్ గారు. వారిని అడిగి, అసలు చాలామంది చూడ్డానికి మంచిగా అనిపిస్తారు, బట్ ఎప్పుడు నీరసంగా ఉంటారు. వాళ్ళు యాక్టివ్గా ఉండాలి అంటే బాగా ఏమంటారు, దేహదారుఢ్యంగా ఉండాలి, డే అంతా యాక్టివ్గా పనులు చేసుకోవాలి అన్నప్పుడు అండ్ ఎలా మనం చర్మ కాంతి కానివ్వండి, చూడగానే అరే భలే ఉన్నారే, ఆరోగ్యంగా ఉన్నారే అని ఇలా అనిపించడానికి పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఏం చేయాలి? ఆరోగ్యపు అలవాట్ల, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలా, లేకపోతే జీవనశైలి ఏదైనా చేంజెస్ చేసుకోవచ్చా? ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా ఉన్నా, హ్యాపీ.
కొంతమంది పిల్లలు మంచిగానే తింటూ ఉంటారు, బాగానే కనిపిస్తూ ఉంటారు, బట్ యాక్టివ్గా ఉండరు.
ఎస్,
అంటే డల్గా ఉండడం కానీ, లేకపోతే ఏ పని చెప్పినా కానీ వీక్గా అనిపించడం, నేను చేయలేనని చెప్తూ ఉంటారు.
వీక్నెస్ వీక్నెస్గా ఉండడం.
పెద్దవాళ్ళలో కూడా ఆఫీస్కి వెళ్ళి వస్తే చాలు, ఇంకా వెళ్ళి పడుకుందామా, ఎప్పుడు రెస్ట్ తీసుకుందామా అన్నట్టు ఉంటారు. సో యాక్టివ్గా ఉండాలి అంటే పని ఒత్తిడి ఇదంతా కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఏం చేయాలి? మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ మన జీవనశైలి కానీ ఎలా ఉంటే మంచిది అంటారు?
చక్కటి ప్రశ్న అడిగారు. ఈరోజు వంద మందిలో తొంభై మందికి ఎత్తే సమస్య ఒక్కటే, బలహీనం. ఇక్కడ అమ్మలాంటి ఆయుర్వేదంలో మనం కళ్ళుకు హత్తుకున్నట్లు స్క్రీన్ పైన కనపడే మహామహా గ్రంథాలు ఈరోజు ఎందుకు దర్శనమిస్తున్నాయంటే, అలనాడు ప్రాచీనంగా ప్రకృతి మీద ఆధారపడేవారు. ఆ సీజన్గా ఫ్రూట్స్ తినడం, ఆ చక్కటి వాతావరణంలో తిరగడం, సరైన సమయాన్ని నిద్ర లేవడం, సరైన సమయానికి నిద్రపోవడం, యోగా చేయడం, అవన్నీ లేవు. ఉదయం లేవడమా, బ్రష్ చేసిమా, చొక్కా వేసుకుంటుమా, ల్యాప్టాప్ తీసుకుంటుమా. ఈ ఉరుకుల ప్రపంచంలో ఇప్పుడు రెండు వేల ఇరవై నుంచి ఈ కరోనా మహమ్మారి టచ్ చేసినప్పటి నుంచి ఆరోగ్యమై అందరికీ శ్రద్ధ వచ్చింది. ఇప్పుడు మీరు ఒక ప్రశ్న అడిగారు, ఎనర్జీగా ఉండడానికి గురువుగారు ఏదన్నా మన ఆయుర్వేదంలో ఒక చక్కటి చిట్కా. ఇక్కడ రసూల్ భాయ్ ఏదైతే ఆచరిస్తాడో అదే ఆచరణలో పెట్టుకుంటాడు. వీడు మనం ఏం చేయాలండి? మసాలాలో వాడే మూడే వస్తువులు. ఒకటి ఇలాచి, ఏలక గింజలు, ఉదాహరణకి ఒక యాభై గ్రాములు. దాల్చిన చెక్క అయినా దాల్చిని ఒక యాభై గ్రాములు. ఆకుపత్రి అంటే దాన్ని బిర్యానీ ఆకు, ఈ ఆకుపత్రి అని పిలవలేక బిర్యానీ ఆకు అంటారు.
ఆకుపత్రి ఆహాహా ఓకే.
ఇవి యాభై గ్రాములు, టోటల్ నూట యాభై గ్రాములు.
చక్కగా ఇంట్లో దొరికేవి అన్నీ కూడా.
కాస్త వేయించండి.
దంచండి మిక్సీలో, మెత్తగా జల్లించండి, ఒక కంటైనర్ భద్రపరచుకోండి.
హ్మ్. హ్మ్.
గోరువెచ్చని పాలల్లో అర స్పూన్ కలుపుకొని పటికి బెల్లం కలపండి, మిసిరి, దాన్ని కలకండని, మిసిరి అని, నవ్వుబోతని పిలుస్తారు.
హ్మ్. హ్మ్.
అలా కలుపుకొని రోజు ఒక కప్ అలవాటు చేసుకోండి.
హ్మ్. హ్మ్.
తల్లి తాగితే బిడ్డ ఆచరిస్తుంది, తండ్రి తాగితే కొడుకు ఆచరిస్తాడు.
పిల్లలకి ఆరోగ్యం. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమన్నాడు? తనయుడు దుష్టైనా తండ్రి తప్పు, కూతురు చెడగైనా మాత తప్పు.
హ్మ్.
ప్రాచీన గ్రంథాలు చెప్తున్నాయి కదా, అమ్మా నాన్న ఏది ఆచరిస్తారో అది పిల్లలు ఆచరిస్తారు.
హ్మ్. హ్మ్. పిల్లలు ఆచరిస్తారు. అవును.
Very simple.
హ్మ్.
దీని బాణాలు తీసుకుని యుద్ధాలు చేసే పనే లేదు. మూడే వస్తువులు, దాల్చిని, యాలకులు, ఆకుపత్రి, అంతే.
హ్మ్. యాలకులు, బిర్యానీ ఆకు, ఆకుపత్రి. చక్కగా రోస్ట్ చేసుకొని.
దీన్ని పౌడర్ చేయండి,
హ్మ్. ఎలా తాగాలండి? పొద్దున్ననా? సాయంత్రమా ఎలా?
ఒక కప్పు తీసుకోండి, లేదా పగులంతా పని చేసి అలిసిపోతారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఒక్క రెండు గ్లాసులు వాటర్లో ఒక అర స్పూన్ వేసి బాగా కషాయం ఉంటుంది, ఒక్క గ్లాస్ అలా స్వచ్ఛమైన తేనె కలుపుకొని భార్య బిడ్డలు పెద్దలు చిన్న అందరూ ఎంజాయ్గా హ్యాపీగా ప్రశాంతంగా కష్ట సుఖాలు మాట్లాడుతూ తాగండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతటి అద్భుతమైన అమృతతుల్యం ఇది.
హ్మ్.
ఇవన్నీ కనీసం ఇవి తాగడానికన్నా ఒక యూనిట్ ఏర్పడుతుంది.
హ్మ్.
లేకుంటే అమ్మ బా అమ్మ అమ్మ వంట రూమ్లో తినేస్తుంది, నాన్న చొక్కా వేసుకుని తింటాడు, పిల్లోడు బాక్సులు కట్టుకొని ఆటోలో పోతా పోతా ఏది దరిద్ర జీవితం.
కాసేపు కూర్చుందాము. కాస్త కబుర్లు చెప్ హ్మ్. హ్మ్.
ఈ కనీసం ఈ పానీయాన్ని సేవించేటప్పుడైనా ఒక యూనిట్గా కూర్చొని సేవిస్తే కష్ట సుఖాలు మాట్లాడచ్చు, ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్త్కి హెల్తీ,
<chuckles> హ్మ్. హ్మ్. కాసేపు టైమ్ స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుంది కుటుంబ సభ్యులతో.
టైమ్స్ బెనిఫిట్స్, ఎన్నో అద్భుతమైన మెడిసిన్ బెనిఫిట్ మన దేహానికి వస్తాయి.
హ్మ్.
అక్కడ ఏం వాడినాం?
ఓకే.
తేనె కలిపాం, ఐరన్, ఇలాచి కలిపాం, నరాల బలహీనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఆకుపత్రి సేవించిన వానికి ఆత్మస్థైర్యం.
హ్మ్.
ఆకుపత్రి సేవిస్తే ఒక ఆత్మస్థైర్యం వస్తుంది, ఇది నేను చేస్తాం చేస్తాం ఎనర్జీ వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక దాల్చిని, ఈ దాల్చిని ఆ రంగుల ముక్కని అలా బుగ్గులో పెట్టుకొని ఆ రసాన్ని సేవిస్తూ సేవిస్తూ ఉంటే లంగ్స్ నిమోనియా, కార్డియాలజీ సిస్టంలో డ్యామేజ్, అంటే గుండెకు సంబంధించిన సమస్యలు, లన్ లన్ క్యాన్సర్, ఈ లన్ క్యాన్సర్ కూడా రాదు, కొలన్ క్యాన్సర్, పెద్ద పేగులు వచ్చే సమస్యలన్నీ దూరం ఒక్క దాల్చినితోనే.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇన్ని బెనిఫిట్స్ మన వంటింట్లో పెట్టుకొని మనం ఎక్కడెక్కడో ఫ్లైట్లు ఎక్కిపోతున్నాం, అమెరికా అని అక్కడని ఇక్కడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా మన భారతీయ వైద్య విధానాల్లో దాగి ఉన్న అద్భుతమైన రహస్యం.
హ్మ్. ఓకే.
ఆచరించండి, ఆచరణలో పెట్టుకోండి.
మీకు అంటే చ మీరు తీసుకొస్తారు, పొడులు చేస్తారు కాబట్టి అనుభవం ఉంటుంది మీకు కూడా. ఇప్పుడు దాల్ అన్నీ కూడా పొల్యూట్ అయిపోతున్నాయి. మనకి అన్ని ఆల్టర్‌నేటివ్స్ దొరుకుతున్నాయి. దాల్చిన చెక్క కొంతమంది రౌండ్‌గా చుట్టుకున్నట్టు ఉన్నది తీసుకోమని చెప్తారు. బట్ మా చిన్నప్పటి నుంచి నేను చూసింది ఏంటంటే, ఒక చెట్టుకి ఉన్న పైన తోలు తీసేస్తే ఎలా ఉంటదో అలా ఉంటది.
అదే ఉండదు.
అదేమి చుట్టుకున్నట్టు ఉండదు. బట్ ఇప్పుడు చుట్టుకున్నట్టు ఉన్నది తీసుకోమంటున్నారు. ఈ రెండిట్లో ఏది తీసుకోవాలి?
అంటే పెద్దలు అంటారు, ఆకులో పెడతావా బోకులో పెడతావా అని పల్లెటూరు సామెత ఉంది.
ఓకే.
ఆకులో పెడతారా లేదా ఒక బోకిలో పెడతారా?
హ్మ్.
ఈ చెట్టు ఎప్పుడైతే అది యవ్వన దశకు రాగానే ఆ ఆ చెట్టు పైన ఇంకి అలా పీసులు పీసులుగా అది వదిలేస్తుంది.
హ్మ్.
అప్పుడు తీసుకుంటే అద్భుతం.
హ్మ్.
ఇక్కడ ఓపికం లేదు, మార్కెటింగ్ చేయాలా, డబ్బులు కావాలా, దాన్ని ఆ యొక్క బ్లేడ్ తీసుకొని అలా అంటే అలా రౌండ్ చుట్టుకుంటూ చుట్టుకుంటూ అది కట్ అవుతా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వద్దు, ఇలా పలకల పలకలుగా ఉండేదే తీసుకోండి, అది బెస్ట్.
కదా! హ్మ్. మనం ఎప్పుడైనా ఫస్ట్ నుంచి వాడిందే మంచిది అని చెప్పుకోవచ్చు.
ఇట్లా రౌండ్గా ఉండేది వద్దు, బెస్ట్. అద్భుతం దాల్చీని చాలా అద్భుతం.
హ్మ్. ఓకే.
దాని ఎన్నో రక దాని గురించి చెప్పాలంటే వందల ఎపిసోడ్ కూడా చెప్పలేం ఒక్క దాల్చీని గురించి.
దాల్చిన చెక్క గురించి.
అంతో అద్భుతం.
హ్మ్. హ్మ్.
దాన్ని అరగదీసి ముఖానికి ఫేస్ చేసిన గ్రోత్ వస్తుంది.
హ్మ్. అవునా?
సింపుల్ కదా.
హ్మ్. హ్మ్. ఏమైనా మిక్స్ చేసుకోవాలా? మండుతుందా మళ్ళీ పింపుల్స్ అలా ఏమైనా ఉన్న వాళ్ళకి?
ఏ ఏముందండి, ఒక చిన్న ఒక మట్టి కుండలో నీళ్లు పెట్టండి, దేశారి గులాబీ అని రేకులు తెచ్చి అందులో వేసి ప్లేట్ మూసి వేడి వేడి నీళ్ళు అలా వేయాలి, గులాబీ గులాబీ రేకులేలా ప్లేట్ మూసేయాలి, దించేయాలి, పొద్దున వడబోసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
అదే స్వచ్ఛమైన గులాబీ వాటర్, బయట మీద కాదు లెసన్స్.
హ్మ్.
ఆ నీళ్ళు అరగదీవండి, ముఖానికి వేయండి, అద్భుతం గ్రోత్ వస్తుంది ఫేస్లో.
హ్మ్. హ్మ్. ఓకే.
నిజం.
హ్మ్.
మేము డైలీ ఇప్పుడు నేను ఆటోలో వస్తూ అంత దాల్చిన చెక్కలను ఎప్పుడు మా బ్యాగ్లో ఉండే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
యాభై ఐదు సంవత్సరాలు ఎంత ఎనర్జీకి ఎందుకున్నా, నా తండ్రి గారు నాకు నేర్పిన మార్గమే ఈరోజు నేను ఎన్నుకున్నా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎస్.
హ్మ్. సో వింటూ ఉంటే నాకు కూడా ఇంకా చాలా ఎక్కువ విషయాలు తెలుసుకోవాలి అనిపిస్తుంది. ఏ ఇంగ్రీడియంట్ గురించి అడిగినా దాని వెనుక బోలెడు రహస్యాలు ఉంటాయట. చక్కగా మన పోపుల డబ్బాలో ఒకటి ఓపెన్ చేసుకొని దానివల్ల చాలా health benifits వస్తాయి. బోలెడన్ని వీడియోస్ మీకు అందించే ప్రయత్నం మేము చేస్తాము. మేము చెప్పింది పాటించి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ కామెంట్స్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you అండి.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.